మీ జీవితంలో బాగా దుఃఖం కలిగిన సందర్భం ఏదైనా ఉందా అండి?
దుఃఖం కలిగిన సందర్భం అంటే ఒకేసారి ముగ్గురు చచ్చిపోవడం.
విపరీతమైన దుఃఖం,
ముగ్గురు అంటే ముందు మా పెద్దనే చనిపోయాడు రోడ్డు మీద నడుస్తూ నడుస్తూ. ఆయన చనిపోయిన తర్వాత కొడుకు, పెద్ద కొడుకు పోయాడు అన్న బాధలో బెంగ పెట్టుకుని ఇమ్మీడియట్లీ అదే ఇయర్లో మా అమ్మగారు పోయారు. భార్య పోయిందని బెంగతో మంచం ఎక్కి మా నాన్నగారు వెళ్ళిపోయారు. మూడు నా మీద పడిపోయాయి. అంటే చావు కూడా పెళ్ళి లాంటిదేరా బ్రదర్ అని అన్నయ్య తర్వాత నేనే మొత్తం ఆ ఖర్చులన్నీ భరించడం, వీళ్ళు పోవడం, ఆ ఎఫెక్ట్ నాకు బాగా కొట్టేసింది. అదే నేను బాగా బాధపడ్డాను. అంటే ఒకేసారి ఒకే ఇయర్లో ముగ్గురు పోవడం అంటే ఇంట్లో చావు కూడా పెళ్ళి లాంటిదేని మహా రచయిత శ్రీశ్రీ గారు రాశారు చూడండి, నిజంగా హండ్రెడ్ పర్సెంట్.
చాలా పెను విషాదం.
అందులో మా బ్రాహ్మిన్స్లో ఏంటంటే గోదానం, భూదానం, ఆ దానం, మొత్తం అన్ని దానాలు ఇవ్వాలి.
ఓహో,
ఈ దానాలన్నీ ఇచ్చేటప్పుడు మొత్తం పర్స్ ఖాళీ అయిపోతూ ఉంటుంది, ఏం చేయాలో తెలియదు, బోల్డు దానాలు ఉంటాయి. ఇవన్నీ చేసేటప్పటికి కొంచెం టెన్షన్ అయిపోయి, లేదండి మేము మంత్రాలు చదివే బ్రాహ్మిన్స్ కాదు,
మ మంత్రాలు అవి వచ్చా మీకు? అదే కరణాల కరణాలు ఏదో.
వైదికులు, అదే సారీ నియోగులు మేము.
ఓహో, నియోగులు వచ్చేసి.
వైదికులు మంత్రాలు చదువుతారు, మేమే పంతులను పెట్టుకుంటాం, మా శాఖలో ఉండదు.
ఓహోహో, ఓకే ఓకే
మేమేం చేయం, పూజలు చేయం, శ్రాద్ధ కర్మలు చేయం, ఇలాంటివి ఏం చేయం.
okay okay.
మాదొక శాఖ, నియోగ శాఖ అని.